నాకు తెలిసిన విషయాల ద్వారా నాకు నేను బుద్ధి చెప్పుకోలేను. అది ఆరాధనలో ఉన్న విధి. ఏయ్ నువ్వు పాపం చేయకూడదు అని నాకు తెలుసు. నేను ఇంకొకరు చెప్పగలను, ఇంకొకరు నాకు చెప్పగలరు. నేను ఇంకొకరిని ఏదంటే అగ్నిలోకి వెళ్ళిపోకుండా కాపాడగలను, నేను అగ్నిలోకి వెళ్ళకుండా ఇంకోళ్ళు నన్ను కాపాడగలరు. నాకు తెలిసిన సత్యము ద్వారా నన్ను నేను హెచ్చరించుకోలేను సరిగా. ఒకరినొకరు బుద్ధి చెప్పుకొనుడి, ఒకరినొకరు హెచ్చరించుకొనుడి. మనం పాపంలో పడిపోకుండా ఒకరినొకరు కాపాడుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ కూడింది ఎందుకంటే ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ పక్క ఉన్నటువంటి వారికి, ఇంకొకరికి, అందరికీ మీరు ఆశీర్వాదకరం. వచ్చే వారంలో వారు పాపంలో పడిపోకుండా మీరు చేసేటువంటి ప్రార్థన, మీరు పాడేటువంటి పాట, మీ యొక్క ప్రజెన్స్ it self, ఏదంటే మీ యొక్క మీరు రావడమే చాలా గొప్ప ఆశీర్వాదకరం. ఎందుకంటే మనం పాపంలో పడిపోము ప్రతిరోజు. అందుకే ప్రేమ చూపుటకు, సత్కార్యాలు చేయడానికి ఒకరినొకరు పురుకొల్పుకోవాలి. ఇది ప్రతిరోజు మనం చేయాల్సినటువంటి అభ్యాసం. నేను హ్యాపీ బర్త్డే పెట్టకపోతే ఏమవుతుందని నువ్వు అనుకోవద్దు. నువ్వు చిన్న ప్రార్థన చేసి ఆ వ్యక్తి కొరకు హ్యాపీ యానివర్సరీ, హ్యాపీ బర్త్డే, ఒక చిన్న ప్రార్థన, చిన్న కామెంట్ వాళ్ళని ఎంత ఆశీర్వదిస్తుందో నీకు తెలియదు. పరలోకం వెళ్ళిన తర్వాత కానీ తెలియదు. కానీ వాళ్ళు పరలోకానికి రావడానికి కారణం, నువ్వు పరలోకానికి వెళ్ళడానికి కారణం ఎవరో పెట్టిన కామెంట్. ఆ ఒక్క కామెంట్తో వెళ్ళిపోతామని కాదు, ఒకరోజు గడిచింది, వాళ్ళు చేసిన ప్రార్థన ఒకరోజు ఇదైంది, వాళ్ళు చేసినటువంటి సర్వీస్ ఒకరోజు ముందుకు వెళ్ళింది. నాకేమొచ్చు చర్చిలో నేను ఏం చేయగలను సహవాసానికి అనుకో.